కొడాలి నాని, జూనియర్ ఎన్టీఆర్ మధ్య స్నేహం ఎప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నడిచే అంశం. వీళ్ళిద్దరి మధ్య స్నేహం ఉందో లేదో ఎవరికీ తెలియదు, కానీ దీనికి సంబంధించిన హడావిడి మాత్రం సోషల్ మీడియాలో గట్టిగానే జరుగుతూ ఉంటుంది. 2010 తర్వాత కొడాలి నాని టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీలో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత టీడీపీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై ఆయన తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తూ వచ్చారు. 2024లో వైసీపీ ఓడిపోయే వరకు చంద్రబాబు నాయుడిని తీవ్రంగా విమర్శించిన నాయకుల్లో కొడాలి నాని ముందుంటారు. వ్యక్తిగతంగా కూడా చంద్రబాబు నాయుడుపై ఆయన ఆరోపణలు చేస్తున్న సందర్భాలున్నాయి. దీంతో జూనియర్ ఎన్టీఆర్ ఈ విషయంలో సైలెంట్గా ఉంటున్నాడని, కొడాలి నానితో స్నేహం ఉన్నా సరే అతడిని కట్టడి చేసే ప్రయత్నం మాత్రం ఎన్టీఆర్ చేయలేదు అంటూ టీడీపీ సోషల్ మీడియాలో కొంతమంది ఇప్పటికీ కమెంట్స్ చేస్తూనే ఉంటారు. ఇక వీళ్ళిద్దరి స్నేహానికి సంబంధించి టీడీపీ నేతలలో కూడా పెద్ద చర్చ ఉంటుంది. అయితే కొంతమంది మాత్రం వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఉందని, వీళ్ళిద్దరూ కలిసి ఛానళ్ళు అయిందని, 2015 తర్వాత వీళ్ళిద్దరూ కలవలేదు అంటూ కొంతమంది ఇప్పటికీ ఆరోపణలను కొట్టిపారేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఒక వార్త బయటకు వచ్చింది. ఇటీవల కొడాలి నాని గుండె సంబంధిత సమస్యలతో ముంబైలో చికిత్స తీసుకున్నారు. హైదరాబాద్లో ప్రముఖ హాస్పిటల్లో ఉన్నా సరే కొడాలి నాని ముంబై వెళ్ళి చికిత్స చేయించుకున్నారు. ప్రస్తుతం ఆయన ముంబైలోనే కోలుకుంటున్నారు. ప్రత్యేక విమానంలో ఆయనను కుటుంబ సభ్యులు ముంబైకి తరలించారు. అయితే ఇప్పుడు కొడాలి నానిని పరామర్శించేందుకు జూనియర్ ఎన్టీఆర్ ముంబైలో హాస్పిటల్కి వెళ్ళాడు అనేది టీడీపీలో కొంతమంది మాట. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ హృతిక్ రోషన్ హీరోగా వస్తున్న వార్ 2లో నటిస్తున్నాడు. ఆ సినిమా షూటింగ్లో ఒక సాంగ్ షూటింగ్ పెండింగ్లో ఉంది. ఆ సాంగ్ కోసం ముంబై వెళ్ళిన ఎన్టీఆర్ కొడాలి నానిని పరామర్శించాడు అనేది టీడీపీ సోషల్ మీడియా మాట. అయితే ఈ విషయాన్ని బయటకు రానియకుండా జాగ్రత్త పడుతున్నాడని కొంతమంది కమెంట్ చేయడం గమనార్హం. దీని వెనక ఆధారాలు ఉన్నా లేకపోయినా టీడీపీ సోషల్ మీడియా మాత్రం ఎన్టీఆర్ను కొడాలి నానిని టార్గెట్ చేసే విషయంలో వెనకడుగు వేయడం లేదు. అయితే కొంతమంది నాని ఆరోగ్య పరిస్థితి మొత్తం బోగస్ అంటూ కమెంట్స్ కూడా చేస్తున్నారు. ఆయనకు నిజంగా గుండె సంబంధిత సమస్యలు ఉంటే విజయవాడ రమేష్ హాస్పిటల్ గుండె చికిత్సకు ప్రముఖ హాస్పిటల్గా పేరుంది. ఎన్నో క్లిష్టమైన గుండె ఆపరేషన్లను విజయవాడలోనే నిర్వహించిన అనుభవం కూడా రమేష్ హాస్పిటల్ వైద్యులకు ఉంది. అయినా సరే ఎందుకు కొడాలి నాని ముంబై వెళ్లాల్సి వచ్చిందంటూ కొంతమంది కమెంట్స్ చేస్తున్నారు.